ఏ పని చేస్తారా మీరు సిన్సియర్గా?
ఆ?
సిన్సియర్గా పని చేస్తారా?
పనికి వచ్చినప్పుడు పని చేయకపోతే ఎట్లుంటదే?
తెలంగాణలో గత 18 నెలలుగా రాష్ట్ర ప్రభుత్వం కేవలం రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వాన్ని ఏ రకంగా నిర్వహించుకోవాలి దానిపైనే కాన్సన్ట్రేషన్ చేసి సతమతం అవడం జరుగుతూ ఉంది. స్థానిక సంస్థల విషయంలో పూర్తిగా నిర్లక్ష్యం చేసినాడు. స్థానిక సంస్థలు పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం నిరంతరంగా కొనసాగుతా ఉంది. ఇవాళ సంతోషం, చివరికి హైకోర్టు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సిందే అని చెప్పేసి తీర్పు ఇవ్వడం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ స్వాగతిస్తా ఉంది, హర్షం వ్యక్తం చేస్తా ఉంది. కనీసం కోర్టు చెప్పిన తర్వాతనన్నా ఎన్నికలు నిర్వహించండి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉంది. 3 నెలలు గడువు విధించడం, రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించకపోతే మీరేం చేస్తున్నారని చెప్పేసి ఎన్నికల సంఘాన్ని కూడా ప్రశ్నించడం ఏదైతుందో ఇది రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలని దూరం చేయడం కోసం ఏ రకంగా ప్రయత్నం చేసిందో చెప్పకనే కోర్టు చెప్పినట్టుగా మనకు కనపడతా ఉంది.